దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా ప్రేమాభివందనములను తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువునందు ప్రియులారా, పరిశుద్ధ లేఖనములలో మనము ధ్యానిస్తున్నట్లుగా కొండలనియు పర్వతములను గురించి పరిశుద్ధ లేఖనాలలో రాయబడి ఉన్నవి. వాటిలో కొన్ని ప్రాముఖ్యమైన పర్వతములను గురించి దేవుని వాక్యానుసారముగా మనం ధ్యానిస్తూ ఉన్నాము. వాటి ద్వారా మన ఆధ్యాత్మిక జీవితం అనేది బలపరుచుకుంటూ యేసుక్రీస్తు రాకడకు ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపడాలని ఈ వర్తమానముల ద్వారా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక ఈ వర్తమానములను విని ఆత్మీయానుసారముగా ఎదుగుతూ ఆయన రాకడలో మీరును నేనును కొనిపోబడినట్లుగా మనందరికీ కావలసిన దైవ కృప అనేది చాలా అవసరమైనది. మరి దేవుని యొక్క కృప ఉదయకాలమున మనం పొందుకుంటున్నాము కనుక ఉదయకాలమున దేవుని కృప చేత మనం నింపబడుతూ ఆ దినమంతటిలో కూడా దైవ కృప చేత మనం నడిపించబడాలి. మనము దైవ కృప మీద ఆధారపడుచు మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నట్లయితే నిశ్చయముగా యేసుక్రీస్తును ఒక దినమందు మనము ఆయన ముఖాముఖిగా చూడబోతూ ఉన్నాం. కనుక పరిశుద్ధ లేఖనాలలో ఆదికాండము 12వ అధ్యాయము 6-7 వచనములలో, అప్పుడు అబ్రహాము షెకెమునందలి యొక్క స్థలము దాకా ఆ దేశ సంచారము చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షము నొద్దకు చేరెను. అప్పుడు కనానీయులు ఆ దేశములో నివసించిరి. యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశము నిచ్చెదనని చెప్పగా, అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టెను. ప్రియులారా, మనము రెండవ పర్వతమును గురించి అనగా కొండను గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాం గనుక మోరియా పర్వతం మీద అబ్రహాము ఏ విధముగా బలి చెల్లించాడో మనందరికీ వాక్య భాగములలో మనము చదువుతూ ఉన్నాము, వాటిని గమనిస్తూ ఉన్నాం. అయితే ఈ మోరియా పర్వతము అబ్రహాము వెళ్ళి అక్కడ బలి చెల్లించడానికి ముందు అబ్రహాము యొక్క జీవితములో కొన్ని ప్రాముఖ్యమైన సంఘటనలను గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. కనుక అబ్రహాము జీవితములో 5 విధములైన బలిపీఠములను కట్టినట్లుగా ఆ బలిపీఠముల ద్వారా అంతకంతకు అబ్రహాము యొక్క జీవితములో విశ్వాసములో అభివృద్ధి చెందుతూ వచ్చాడు. మరి దేవుని పిల్లలమైన మనము కూడా విశ్వాసములో అభివృద్ధి చెందుతూ ఉన్నప్పుడు ఒక్కొక్క బలిపీఠము అబ్రహాము ఏ విధముగా కడుతూ వచ్చాడో అలాగే మన జీవితములో దేవునికి బలిపీఠములను కట్టుచూ ఉన్నప్పుడు అంతకంతకు మనం వర్ధిల్లే వారముగా ఉంటున్నాం. మరి సౌలు యొక్క జీవితములోను దావీదు యొక్క జీవితములో మనము గమనించినప్పుడు సౌలు యొక్క కుటుంబము రోజు రోజుకు నీర్సిల్లిపోతూ ఉండెను. దావీదు యొక్క కుటుంబము అంతకంతకు వర్ధిల్లుచూ ఉండినట్లుగా వీరి ఇరువురు మధ్యలో కూడా ఉన్న ఒక వ్యత్యాసము కలదు. అదేంటంటే దావీదు భక్తుడు దేవుని దృష్టిలో యథార్థపరుడుగా నడుచుకుంటూ వచ్చాడు. కానీ సౌలు యొక్క జీవితములో రోజు రోజుకు నీర్సిల్లిపోవడానికి కారణము దేవునికి దూరమవుతూ దేవుని కార్యముల యందు లక్ష్యముంచక అతడు తన నమ్మకత్వాన్ని కోల్పోయి చివరికి అమాలేకీయుల చేత చంపబడినటువంటి వాడుగా మనము గమనిస్తూ ఉన్నాం. అలాగే మన ఆధ్యాత్మిక జీవితములో విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కనుకనే అబ్రహామును గురించి విశ్వాసమునకు తండ్రి అని పేరు పొందాడు. మరి దేవుని పిల్లలమైన మనలో కూడా ఒక్కొక్క సమయములో కూడా దేవుని యందు మనము నమ్మకముంచి ఈ జీవితాన్ని మనము కొనసాగిస్తూ ఉన్నప్పుడు మన యొక్క విశ్వాసం అనేది అభివృద్ధి చెందుతూ ఉంటుందన్నమాట. కనుక ఇక్కడ మనము చదువుకున్నటువంటి ఈ వాక్య భాగములో అబ్రహాము మొదటిగా మోరే అను స్థలమందు ఒక బలిపీఠము కట్టాడంట. 7వ వచనములో మనం చదివాము కదా, యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశము నిచ్చెదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమై యెహోవాకు ఒక బలిపీఠమును కట్టెను.
మోరే దగ్గరనున్న సింధూర వృక్షమునొద్దకు చేరినప్పుడు ఇక్కడ ఒక బలిపీఠము కట్టాడు. మోరే అను మాటకు అర్థమేమిటంటే బోధించెడివారు. మోరే అను మాటకు అర్థమేమిటంటే బోధించెడివాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దీనిలో రెండు అర్థములు కలవు. అదేంటంటే, ఒకటి, మన కన్నులతో బోధకులను చూసేవారముగా ఉంటున్నాము. అలాగే మనము బోధకులుగా మారేవారముగా ఉంటున్నాము. ముందుగా మన కన్నులతో బోధకులను, అనగా మన బోధకుడైనటువంటి యేసుక్రీస్తు మన కన్నులతో మనము చూడాలి. మన బోధకుడు ఎవరు అని మనము గమనించినట్లయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయన మనకు బోధించి మనము నడవలసిన మార్గములో చక్కగా ఆయన మనల్ని నడిపిస్తూ ఉంటాడు. మరి దావీదు భక్తుని కీర్తనలో 32వ కీర్తన 8వ వచనములో నీవు నడవలసిన మార్గములను ఆయన మనకు బోధిస్తూ మనము కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకుండానట్లు చక్కగా తిన్నని మార్గములో ఆయన మనల్ని నడిపిస్తూ ఉంటాడు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పి నీవు నడవవలసిన మార్గములను నీకు బోధించుదును అని చెప్పాడు. మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు ఒక మంచి కాపరిగా ఉన్నాడు, మంచి బోధకుడుగా ఉన్నాడు. మనలను అంతం వరకు ఆయన నడిపించగలడు. ఆయన యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు మన యొక్క విశ్వాసం అనేది సొమ్మసిల్లిపోకుండా, నీరసిల్లిపోకుండా, నిరుత్సాహపడకుండా మన బోధకుని మీద మన యొక్క కనులు ఉంచాలి. మన బోధకుడు మనలను చక్కగా నడిపిస్తాడు. ఆయన నడిపించే మార్గములో కుడికి కానీ ఎడమకు కానీ మనము తొలగిపోకుండానట్లు మన బోధకుని మీద విశ్వాసం ఉంచినట్లయితే ఆయన మనలను బలపరుచుచూ ఉంటాడు. కనుకనే యెషయా గ్రంథము 30వ అధ్యాయము 20వ వచనములో,
ప్రభువు నీకు శ్లేషాన్నపానములనిచ్చును,
ప్రభువు నీకు క్లేశన్నపానములు నిచ్చును,
ఇక మీదట నీ బోధకులు దాగి ఉండరు,
ఇక మీదట నీ బోధకులు దాగి ఉండరు,
నీవు కన్నులారా నీ బోధకులను చూచెదవు,
నీవు కన్నులారా నీ బోధకును చూచెదవు అని చెప్పి వాక్యములో మనము చదవగా విన్నాం. ఇక్కడ మన బోధకులు దాగి ఉండరు అని చెప్పబడుతున్నది.
మనము కొన్ని సమస్యల్లో, కొన్ని కష్టాలలో, కొన్ని ఇబ్బందులలో, కొన్ని శ్రమలలో మనము వెళుతూ ఉన్నప్పుడు మన బోధకుల మీద మన దృష్టి ఉంచాలి. ఎందుకంటే వారు కొన్ని సందర్భాల్లో మనలను ఉత్సాహపరిచే మాటలు మనకు బోధిస్తూ ఉంటారు. అలాగే మనలను ఉజ్జీవపరచడానికి దేవుని వాక్యములో నుండి అనేక ఆత్మీయ విషయములను మనకు బోధిస్తూ ఉంటారు. మనము కష్ట సమయములో ఉన్నప్పుడు ఆ మాటలు మనలను ధైర్యపరుస్తూ ఉంటుంది. అన్నిటికంటే ప్రాముఖ్యముగా మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన మనలను బలపరుచుచూ ఉంటాడనమాట. మన శ్రమలలో, మన కష్టాలలో, మన నిందలు, అవమాన మార్గముల గుండా వెళ్ళుచున్న వేళలో మన ప్రభువు మనకు ఒక బోధకుడుగా ఉండి ఆయన మనలను బలపరుస్తూ ఉంటాడు. నా ప్రియ దేవుని బిడలారా, సమస్యలు, ఇబ్బందులు మనకు ఎదురవుతూ ఉన్న ఆ వేళలో మన బోధకులు మనలను వారు ధైర్యపరచడానికి అనేక విధములుగా దేవుని ఆలోచనలను మనకు తెలియజేస్తూ ఉంటారు. కనుక ఈ మాటలో అర్థమేమిటి అని మనం గమనించాం. మోరే అను మాటకు అర్థము బోధించెడివాడు. దీనిలో రెండు అర్థములనేవి మనకు తెలియచేయబడి ఉన్నది. ఒకటి, మన కన్నులు మన బోధకులను చూడాలి. రెండవదిగా మనము బోధకులుగా మారాలి. అబ్రహాము జీవితములో దేవుడు అతనికి ఒక బోధకుడుగా ఉండినప్పుడు అబ్రహాము మరల ఇతరులకు అనేక విధములైనటువంటి కార్యములను గురించి తెలియజేస్తూ వచ్చాడు. కనుక ఈ రోజుల్లో దేవుడు మనకు ఏదైతే తెలియచేస్తూ ఉన్నాడో అది అనేకులకు మనము సువార్తను ప్రకటించే వారముగా ఉండాలి. మరి ఈ బోధకులకు ఉన్నటువంటి లక్షణం ఏమిటి? రెండవదిగా నేను చెప్పే మాటలు ఏమిటంటే, బోధకులంగా మనం మారాలని చెప్పి మనం అనుకుంటున్నాము కదా, మరి బోధకులకు ఉన్నటువంటి లక్షణములు ఏమై ఉన్నవో దేవుని వాక్యములో నుండి గమనించగలం. మరి మనం బోధకులంగా మారుతూ ఉన్నాం. మన బోధకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మరి మనము కూడా బోధకులంగా మారుతూ ఉన్నాము గనుక మనము ఎలా బోధకులంగా మారుతూ ఉన్నాము? మనకు తెలిసిన యేసు ప్రభువును గురించిన కార్యములు ఇతరులకు మనము తెలియజేస్తూ ఉంటాం, సువార్తను ప్రకటిస్తూ ఉంటాం, ట్రాక్స్ మినిస్ట్రీ చేస్తూ ఉంటాం, హాస్పిటల్ మినిస్ట్రీ చేస్తూ ఉంటాం, చెరసాల మినిస్ట్రీ చేస్తూ ఉంటాం. అనేక విధములుగా అనేక ప్రాంతాలకు వెళ్ళి దేవుని యొక్క సువార్తను ప్రకటించే వ్యక్తులు మనమై ఉన్నాం. ఎందుకంటే అబ్రహాము నేటికిని ఆయన విశ్వాసమునకు తండ్రి అని అనేక చోట్ల తెలియచేయబడుతూ ఉన్నప్పుడు, మరి అబ్రహాముకు ఉన్న మనస్సాక్షి కాలములో బ్రతికిన అబ్రహాము యొక్క జీవితంలో ఎవరు బోధకుడుగా ఉన్నాడంటే నిత్య తండ్రి అయిన దేవుడు ఆయనకు బోధకుడుగా ఉండెను. మరి ఆ బోధకుని యొక్క మాటలను లక్ష్యముంచి తన జీవితములో ఎక్కడికైతే వెళ్ళమన్నాడో అక్కడికి వెళ్ళాడు. ఎప్పుడైతే దేవుడు పిలిచాడో ఆ పిలుపునకు లోబడ్డాడు. మరి ఆ విధంగా ఉంటూ దేవునికి నమ్మకంగా బ్రతుకుతూ బలిపీఠములను కట్టగలిగిన ఒక వ్యక్తి నేడు అబ్రహామును గురించి అనేక చోట్ల ప్రకటించబడుతూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడలారా, మన కనులారా మన బోధకులను మనము చూస్తూ ఉన్నప్పుడు, ఆ తర్వాత మనం బోధకులంగా మనం మారుతూ ఉన్నాము గనుక ఈ బోధకులుగా మారుతున్న వారికి ఉండవలసిన లక్షణాలేంటో ఒక 4 చెప్తాను నేను. మొదటిగా యోహాను సువార్త 13వ అధ్యాయము 14వ వచనములో అనుకుంటాను.
కాబట్టి ప్రభువును బోధకుడనైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే.
యేసు ప్రభు వారు యోహాను సువార్త 13వ అధ్యాయములో చెప్పిన మాట ఏమిటంటే, యేసు ప్రభు వారు తన శిష్యులకు తెలియచేస్తున్నటువంటి కొన్ని మాటలు. ఇక్కడ యేసు ప్రభువారు బోధకుడుగా ఉన్నాడు. ఆయనను అనుసరించేటువంటి శిష్యుల యొక్క పాదములను కడగడం మొదలుపెట్టాడు. ఎందుకంటే ఒక వ్యక్తి తనకంటే చిన్నవారిని, లేకుంటే తనకంటే ఎవరైతే తక్కువగా ఉన్నారో వారి యొక్క పాదములను కడుగుతున్నటువంటి సందర్భము ఇక్కడ మనం చూస్తున్నాం. ఒక గురువు తన శిష్యుల యొక్క పాదములను కడుగుతున్నాడంటే ఆయనలో మనం మొదటిగా గమనించేది ఏంటంటే తగ్గింపు. నాకు ఒక చిన్న దైవజనుడు చెప్పినటువంటి ఒక చిన్న కథ అనేది ఒకటి జ్ఞాపకమునకు వస్తూ ఉన్నది. అదేంటంటే, ఒక చిన్న చిట్టి ఎలుక ఒక ఏనుగుతో సహవాసం చేస్తూ వచ్చిందంట. ఆ ఏనుగుతో కూడా సహవాసం చేస్తున్న ఆ సమయంలో వారు అనగా ఆ ఎలుక ఏనుగ బాగా మంచిగా సంభాషిస్తూ మంచిగా ప్రేమగా మాట్లాడుతూ వచ్చాయంట. అలాగా కొద్ది కాలం గడిచిన తర్వాత ఈ ఊరు నుండి మరొక ఊరికి వెళ్ళడానికి ప్రయాణమై ఇద్దరు వెళుతూ ఉన్నారంట. ఆ చిట్టెలుక ఏం చేసిందంటే ఏనుగు మీద కూర్చున్నదంట. ఏనుగు మీద కూర్చొని అలా ప్రయాణమై వెళుతూ ఉన్నప్పుడు మార్గం మధ్యలో ఒక చెక్క వంతెన అనేది ఒకటి వచ్చిందంట. ఆ చెక్క వంతెన వచ్చినప్పుడు ఈ ఏనుగు యొక్క బరువు ఆ చెక్క వంతెన మీద ఏమైపోయిందంటే భారంగా మారిపోయినప్పుడు ఆ వంతెన అటు ఇటు కదిలిందంట.
అది ఎలాగో ఏదో ఒక రీతిలో ఆ వంతెన దాటి అద్దరికి వెళ్ళినప్పుడు ఆ చిట్టెలుక చెప్పిందంట ఏనుగుకి, చెవు దగ్గరకు వచ్చి చెప్పిందంట, చూడు ఏనుగు, ఈ వంతెన ఎందుకు కదిలిందో తెలుసా అని చెప్పిందంట. అప్పుడు ఆ ఏనుగు సరే చెప్పు అని అన్నప్పుడు ఈ చిట్టెలుక ఏం చేసిందంటే ఇలా చెప్పింది, నేను కూర్చొని ఒక్క అదుము అదిమినందువల్ల ఈ వంతెన బాగా ఊగిపోయింది అని చెప్పిందంట. ఈ చెవులు పట్టుకొని అలాగా ఊపినందువల్ల ఆ వంతెన కదిలిందని చెప్పి చిట్టెలుక ఏనుగుతో చెప్పిందంట. ఏనుగు చెవులలో చెప్పి అలాగా వెళ్ళినప్పుడు ఆ ఏనుగ అలాగా మౌనంగా వెళ్ళిపోయిందంట. నేను ఎందుకు ఈ దైవజనుడు చెప్పిన కథ చెప్పడానికి కారణం ఏమిటంటే, మనలో కూడా మనలను భరించే ఒక గొప్ప దేవుడు ఉన్నాడు. ఆయన మనలను భరిస్తూ ఉన్నాడు, మనలను మోస్తూ ఉన్నాడు. మన జీవిత గమ్యం అనేది ఏంటో మనకు తెలియదు. అయినా కూడా మనం ఏం చేస్తున్నామంటే కొన్ని సందర్భాల్లో అతిశయించే వారముగా ఉంటున్నాం. నా ప్రియ దేవుని బిడలారా, మనము బోధకులంగా మారుతూ ఉన్నప్పుడు, ఇతరులకు సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు మనలో ముందుగా తగ్గింపు అనేది ఉండాలి. మనకంటే చిన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి మాదిరిగా, అంటే వారికి ఒక దేవుని యొక్క ప్రేమను గురించి తెలియజేసేటువంటి వారముగా ఉండాలని ఇక్కడ మనము గమనిస్తూ ఉన్నాము. ఒక బలిపీఠము మనం కట్టాలంటే మనలో ఒకటి తగ్గింపు అనేది ఉండాలి. మరి రెండవ కార్యం ఏమిటంటే, మనకు మనము బోధించుకునే వారముగా ఉండాలని అపోస్తుడైన పౌలు రోమాపత్రిక 2వ అధ్యాయము 21వ వచనములో గమనించినప్పుడు,
ఎదుటివానికి బోధించు నీవు నీకు నీవే బోధించుకొనవా?
ఎదుటవానికి బోధించే నీవు నీకు నీవే బోధించుకునవానని చెప్పి ఇక్కడ చెప్పుచూ ఉన్నాడు. మరి ఈ రోజుల్లో మనము బోధకులంగా మారాలని చెప్పి ఎంతగానో ప్రభువు మనలను ప్రేరేపిస్తున్న వేళలో ముందుగా మనకు మనము బోధించుకునే వారముగా ఉండాలి. ఎదుటివానికి మనము సువార్తను ప్రకటిస్తున్నాం అనుకోనండి. ఇప్పుడు ఒక అన్యునికి ఒక సువార్తను మనం ప్రకటించేటప్పుడు మన జీవితాన్ని వారు గమనిస్తూ ఉంటారు, మన ప్రవర్తన వారు గమనిస్తూ ఉంటారు. మన ప్రవర్తనలోనూ మన జీవితంలోనూ సరి అయిన విధములో లేకుండా ఉన్నట్లయితే వారు సువార్త అంగీకరించలేరు. ఎందుకంటే అన్యులు వారు బైబిల్ చదవరు, కానీ మనలను చదువుతూ ఉంటారు. నా ప్రియ దేవుని బిడలారా, కనుక మనం బోధకులంగా మారుతూ ఉన్న సమయములలో ముందుగా మనకు మనము బోధించుకోవాలి. మూడవ కార్యం ఏమిటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 27వ వచనములో,
గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు గాని, ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలగగొట్టి దానిని లోపరుచుకొనుచున్నాను.
ఇక్కడ పౌలు తన శరీరమును నలగగొట్టి లోపరుచుకుంటున్నానని చెప్పి రాస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడలారా, బోధకులంగా మనము బయలుదేరుతున్న వేళలో, అనగా దేవుని సువార్తను ప్రకటించాలని ఉద్దేశం ఎవరైతే కలిగి ఉన్నారో వారి జీవితాలలో తమ యొక్క శరీరములను నలగగొట్టుకునేవారుగాను, లోపరుచుకునేవారుగాను, మనము శరీర కార్యములో మునిగి తేలుతూ పాపములో బ్రతుకుతూ మనము ఇతరులను విడిపించాలంటే అది మన వలన సాధ్యపడదు. కనుక ఎవరైతే శరీరమును తమ శరీరమును లోపరుచుకునేవారుగా ఉంటున్నారో వారు మాత్రమే దేవుని యొక్క సువార్తను బలముగా అనేక ప్రాంతములకు తీసుకుని వెళ్ళగలుగుతూ ఉన్నారు. వారు మాత్రమే ఆ దేవుని యొక్క బోధలను ఇతరులకు తెలియచేయగలుగుతూ ఉంటారు. చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. మత్తయి సువార్త 9వ అధ్యాయం 11వ వచనంలో,
పరిసయ్యులు అది చూచి, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనము చేయుచున్నాడని ఆయన శిష్యులను అడిగిరి.
యేసు ప్రభు వారిని పరిసయ్యులు చూసి అడుగుతూ ఉన్నారు. అనగా శిష్యులు, యేసు ప్రభు యొక్క శిష్యులను చూచి పరిసయ్యులు అడుగుతూ ఉన్న మాటలు ఏమిటంటే, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ భోజనాన్ని కూర్చున్నాడని చెప్పి అక్కడ వ్యత్యాసాన్ని చూపిస్తూ ఉన్నాడు. కనుక దేవుని బోధకులమైనటువంటి, అనగా దేవుని సువార్తను ప్రకటించేటువంటి మనము కుల వ్యత్యాసము, జాతి వ్యత్యాసము, మత వ్యత్యాసము అనగా ఏది కూడా మనము చూపించకుండా దేవుని యొక్క ప్రేమను ఇతరులకు మనం పంచేవారముగా ఉండాలి. మరి ముఖ్యముగా దేవుని యొక్క సువార్తను ప్రకటించేవారు ఈ కుల వ్యత్యాసము, జాతి వ్యత్యాసం అనేది ఉండకూడదని దేవుని వాక్యములో నుండి మనం నేర్చుకుంటూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడలారా, మనం కన్నులు బోధకులను చూడాలి. మనము తర్వాత బోధకులంగా మారుతూ ఉన్నప్పుడు మనలో ఉండవలసిన లక్షణాలు మొదటిగా తగ్గింపు ఉండాలి, రెండవదిగా మనకు మనం బోధించుకోవాలి, మూడవదిగా మన శరీరమును మనం లోపరుచుకుని దానిని జయించేవారముగా ఉండాలి, నాలుగవదిగా వ్యత్యాసములనేవి మనము చూపించకుండా దేవుని యొక్క సువార్తను ప్రకటించి ఆయన రాజ్యమును కడుతూ ఆయన రాకడ కొరకు అనేక మందిని సిద్ధపరచడానికి దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక.
ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. మరి అబ్రహాము జీవితములో ప్రాముఖ్యమైన కొన్ని సంఘటనలను మేము నేర్చుకుంటూ ఉన్నాము. మోరే ప్రాంతములో మీకు ఒక బలిపీఠము కట్టాడు గనక ఆ బలిపీఠమును కట్టాలంటే మా జీవితాలలో ఏది ప్రాముఖ్యమైనవో అవి మేము నేర్చుకొని బలిపీఠము కట్టే విషయములో నాదా ఈ స్వభావములన్నీ కూడా మాలో రూపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. వింటున్న ప్రతి ఒక్కరి యొక్క జీవితాలలో ఒక గొప్ప మార్పు కలగాలి. అనేకులు ప్రభువా ఈ వర్తమానములు విని దేవా మీ స్వారూప్యములోనికి ఎదగడానికి కృప చూపండి. నన్నును జనులను ప్రభువా మీ రాజ్యమును ప్రభువా అనేకులు ఎదుట ప్రభువా కట్టేవారముగా మమ్మల్ని నడిపించండి. దేవా మేము ఒక బోధకులముగా ఉన్నప్పుడు ప్రభువా మాలో ఇలాంటి స్వభావములను ప్రభువా మీరు రూపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. తండ్రి, ఏ విధము చేతనైనను ఒక గుంపు జనాంగాన్ని మీరు ఆకడకు సిద్ధపరచమని సమస్తమును మీకు అప్పగిస్తూ యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.